Hi అండి, నమస్కారం. నా పేరు Rajasekhar. I'm doing PhD in Osmania University. ఇక్కడ ఈరోజు మేము ఇక్కడ ఒక రైతు పొలంలో సర్వే చేపించడానికి ఇక్కడికి వచ్చాము. బట్ దయచేసి ఇక్కడ రైతులు ఒకటి అర్థం చేసుకోవాల్సిందే ఏ విషయం ఏంటంటే, ఎప్పుడైతే సర్వే కోసం మనం వస్తామో ఆ రైతులు దయచేసి ఇలాంటి పొలంలో, ఇలాంటి చెలుకలలో, ఇలాంటి అన్ఈవెన్ సిచ్యువేషన్స్లా కాకుండా కొంచెం క్లీన్ చేసి ఇవ్వడం వల్ల మాకు కొంచెం సక్సెస్ రేటు, మేము కొంచెం కష్టపడి మీకు కొంచెం సక్సెస్ రేట్ ఇవ్వడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కొంచెం అక్యురేట్ డాటా రావడానికి అక్యురేట్గా ఈజీగా ఉంటుంది. మీకు మాకు ఏ పని చేసినా ఒక అక్యురేట్ డాటా మీకు ఇవ్వడానికి మేము పూర్తి 100%తోని మేము సహకారం ఇవ్వగలుగుతాం. నేను మా వైశాలి టీం తోటి ఈరోజు ఇక్కడ, తమ్ముడు ఎక్కడ విలేజ్ ఎక్కడ?
చిన్ననేమ్లా గ్రామం, మద్రాల్ విలేజ్, సూర్యాపేట డిస్టిక్.
యా
మీ పేరు?
గణేష్.
సో గణేష్ వాళ్ళ ల్యాండ్కి మన Rajasekhar PhD in geology and మా టీం వచ్చినాము.
yeah
సో ఈ రైతు ఏంటంటే ఇలాంటి ప్లేసెస్లలో మనకు సర్వే చేయడానికి ఇక్కడ రాదు కదా సార్ మనకు, అంటే మధ్యలో ఎక్కడన్నా మనకు చేయాలన్నా, మూలకి ఎక్కడన్నా చేయాలన్నా, సో దానివల్ల డిఫికల్ట్స్ ఉంటాయి.
అవును సార్. యా యా అవును. యా,
సో ఫార్మర్స్కి మీరు మీ ద్వారా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నా ద్వారా నేను చెప్పే బెస్ట్ సజెషన్ ఏంటిదంటే, రైతులకి ఎప్పుడైతే మీరు సర్వే చేయించుకోవాలి అని అనుకుంటున్నారో దానికంటే ముందు దయచేసి మీరు మీ పొలంలో ఉన్న ఎలాంటి అన్ఈవెన్ సిచ్యువేషన్స్ అయినా, ఇలాంటి గడ్డి, అలాంటి ఏమన్నా ముళ్ళకంపలు అలాంటివి ఏమన్నా ఉంటే కొంచెం క్లీన్ చేయండి. క్లీన్ చేయడం వల్ల మేము ఈజీగా చేసుకుంటాం, వచ్చే డాటా అక్యురేట్గా ఉంటుంది, మీకు రిజల్ట్ మేము 100% ఖచ్చితంగా ఇస్తాం. కాబట్టి దయచేసి మీరు సర్వే కట్టే ముందు, సర్వే చేయించుకునే ముందు కొంచెం అన్ఈవెన్ని క్లీన్ చేయండి. ఒక్కసారి ఈ పొలంని చూడండి, ఇలా దయచేసి మీరు ఎలా ఉంచుకోకండి,
చూడండి, ఇలాంటి పొలంలో మనం నడవడానికి ఇబ్బంది అవుతుంది, సర్వే చేయడానికి ఇబ్బంది అవుతుంది.
యా ఇబ్బంది అవుతుంది.
కాబట్టి క్లీన్ చేసి ఇవ్వడం వల్ల మీకు మేము సక్సెస్ రేట్ని కొద్దిగా పెంచొచ్చు, మా వల్ల ఏ ప్రయత్నం చేసుకోవచ్చు మేము.
ఎస్ ఎస్
ఓకేనా? సో దయచేసి రైతులు అర్థం చేసుకోవాలి. సో ఈరోజు యువ రైతు పేరు గణేష్.
గణేష్.
సో గణేష్ వాళ్ళ పొలానికి వచ్చాము. గణేష్ కూడా తెలియదు, సో మేము కూడా చెప్పనట్లున్నాము, గణేష్ కూడా మర్చిపోయాడు. బట్ ఎనీహౌ, బట్ ఫార్మర్స్కి అంటే ఈ వీడియో చూసే ప్రతి ఫార్మర్కి సర్వే చేయించుకోవాలని ఒక మనసులో ఉన్న ప్రతి ఒక్కరికి మా వైశాలి ద్వారా మా రాజశేఖర్ గారు PhD in zoology వాళ్ళ అడ్వైజింగ్ ఏంటంటే, దయచేసి పొలాన్ని మొత్తం నీట్గా చేసి సర్వేకి పిలవండి.
ఎస్, దయచేసి ఇది ఒక్క మాట అయితే వినండి, మీకు అక్యురేట్ డాటా ఇస్తాం మేము.
ఓకేనండి,
Okay, thank you, thank you very much.
right, done, thank you.